రైతులారా సహజ సాగు చేదా మిత్రులారా మిత్రులరా రెండు రండి రైతులారా సహజ సాగు చేద్దామండు మిత్రులారా అంతర పంటలతో మిశ్రమ పంటలతో ఆబడి పెరిగేటి చక్కని మార్గం ప్రకృతి సేధ్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా సాగు చేద్దామండోయ్ మిత్రులారా అండ్ అట్ ద ఎండ్ పాయింట్ ఐ కేమ్ ఆన్ ద కాంక్లూజన్ దే ఆర్ ఫోర్ నేచురల్ సిస్టమ్స్ ఇన్వాల్వ్ ఇన్ దిస్ process నెంబర్ వన్ ద ఫుడ్ సైకల్ నంబర్ టూ దాప్లరీ ఫోర్స్ నెంబర్ త్రీ దట్ ఈస్ సైక్లోన్ అండ్ నెంబర్ ఫోర్ యాక్టివిటీస్ ఆఫ్ ద లోకల్ యోక్థమ్స్ ఇలా నేల లోపలి పొరల్లోని పోషకాలను వేర్లకు చేరవేసే భగవంతుడు కల్పించిన సహజ సిద్ధమైన వ్యవస్థలు నాలుగు అని తేలాయి అవి నాలుగు ఏమిటంటే మొదటిది ఆహార చక్రం ఫుడ్ సైకిల్ రెండవది క్యాపిలరీ ఫోర్స్ కేశాకర్షణ శక్తి మూడవది సైక్లోన్స్ తుపానులు నాలుగవది వానపాముల క్రియాశీలత सेल्फ डेवलपिंग सेल्फ नरिशिंग सेल्फ रिलायंस सिस्टम ऑफ द गॉड बाय विच ऑल न्यूट्रिय आर अवेलेबल टू द रूट्स ऑफ द प्लैनट विच आर एसेंशियल फॉर द ग्रोथ అండ్ డెవలప్మెంట్ ఆఫ్ ద దాంట్ బాడీ మొక్క పోషణకు ఎదుగుదలకు కావలసిన పోషకాలను వేర్లకు అందించే ఒక స్వయం సమృద్ధ స్వయం పోషక స్వయం ఆధారిత వ్యవస్థ ఉంది ద గాడ్ హ్యాస్ క్రియేటెడ్ ఫోర్ న్యాచురల్ సప్లై సిస్టిమ్ ఆఫ్ ద న్యూట్రిన్స్ బై విచ్ ఎంటైర్ న్యూట్రిన్స్ ఆర్ సప్లైడ్ టు ద రూడ్స్ భగవంతుడు కల్పించిన నాలుగు సహజ సిద్ధమైన సరఫరా వ్యవస్థల ద్వారా పోషకాలు వేర్లకు అందుతాయి ద నంబర్ వన్ న్యూట్రియన్ సైకిల్ అవి ఒకటి న్యూట్రియన్ సైకిల్ పోషక చక్రం నంబర్ టూ క్యాప్యులరీ ఫోర్స్ కేశాకర్షణ శక్తి రెండు కేశాకర్షణ శక్తి క్యాపులరీ ఫోర్స్ నంబర్ త్రీ సైక్లోన్స్ మూడు తుపానులు అండ్ నంబర్ ఫోర్ కంటిన్యూస్ యాక్టివిటీస్ ఆఫ్ ద లోకల్ దేశీ వానపాముల నిరంతర క్రియాశీలత ఒకటి పోషక చక్రం రెండు కేశాకర్షణ శక్తి మూడు తుపానులు నాలుగు దేశీ వానపాముల నిరంతర క్రియాశీలత నెంబర్ వన్ న్యూట్రియన్ శాఖల్ ఒకటి पोषक चक्रम देर इज वन लॉ ऑफ द गॉड देर इज वन लॉ ऑफ द गॉड ऑल द मैटर्स आर रिटर्निंग बैक टू इट्स ओरिजिनल प्लेस एनी मैटर इज रिटर्निंग बैक टू इट्स ओरिजिनल प्लेस ఏ పదార్థమైనా తిరిగి తన మూల స్థితికి చేరుతుందన్నది దేవుని నియమం బికాస్ ద నేచర్ వాన్స్ టు బ్యాలన్స్ ఇట్ సిస్టిమ్ ఎందుకంటే ప్రకృతిలో సమతుల్యత అవసరం దేవర్ సో మెనీ న్యూట్రియన్ సైకిల్స్ ఎగ్జిస్టింగ్ ఇన్ ద నేచర్ ప్రకృతిలో ఎన్నో పోషక చక్రాలు ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్ కార్బన్ సైకిల్ ఉదాహరణకు ఉదాహరణ కర్బన్ చక్రం నైట్రోజన్ సైకిల్ నత్రజని చక్రం వాటర్ సైకిల్ నీటి చక్రం एनर्जी साइकिल शक्ति चक्रम एंड न्यूट्रिय सैकल पोषक चक्रम द एटमोस्फिरिक कार्बन एटमोस्फेरिक कार्बन विच इज टेकन बाय द लूज फ्रॉम द बाय एटमोस्फिर ऑफ द फोटो सिंथेस इज डिपॉजिटेड इन द प्लैट बॉडी And when the life cycle of the plant body is completed, that body is fallen down on the surface of the soil, it is dried, in rainy season it is decomposed, and what the carbon is taken from the atmosphere, again that carbon is returned back to the atmosphere by decomposition of that plant body. దట్ ఇస్ కాల్డ్ కార్బన్ సైకల్ కిరణజన్య సంయోగక్రియ ద్వారా ఆ మొక్క జీవితచక్రం పూర్తయిన తరువాత నేల రాలి ఎండిపోయినప్పుడు వర్షపు నీటి వల్ల జరిగే విఘటనం ద్వారా దానిలోని కర్బనం తిరిగి వాతావరణంలో కలుస్తుంది ఇదే కర్బన చక్రం ఫోర్టీ సిక్స్ టు ఫోర్టీ ఎయిట్ పర్సెంట్ బాడీ డ్రైట్ బాడీ ఆఫ్ ఎనీప్లాంట్ బై ఓన్లీ ఆర్గానిక్ కార్బన్ ఎండిన మొక్కలో నలభై ఆరు నుంచి నలభై ఆరు శాతం నుంచి నలభై ఎనిమిది శాతం వరకు సేంద్రియ కర్బనం ఉంటుంది ఫ్రామ్ ఇయర్ దట్ కార్బన్ ఈస్ టేకన్ దాట్ ఇయర్

పార్ట్స్ ఆఫ్ ద ఇయర్ మీన్స్ వన్ మిలియన్ పార్ట్స్ ఆఫ్ ద ఇయర్ డేజ్ ఏ టూ ఎయిటీ పార్ట్స్ టు త్రీ హండ్రెడ్ పార్ట్స్ ఆఫ్ ద కాబల్ సాధారణ స్థితిలో గాలిలో పది లక్షల భాగాలకు రెండు వందల ఎనభై నుంచి మూడు వందల భాగాలు కర్బణం ఉంటుంది कंटेट इन दिड्यूस्ड फोटो सिंथेस प्रोसेस इज डिडाद तेरह जन संयोग क्रिया तीन टू मेन्टेन दिस नाचुर थ्री हंड्रेड पीपीएम लेवल ऑफ दर्बन इन दू मेटेन दिस नेचुर త్రీ హండ్రెడ్ పిపిఎం లెవల్ ఆఫ్ ద కార్బన్ గాడ్ హ్యాస్ క్రియేటెడ్ కార్బన్ సైకల్ సో దాట్ టేకన్ కార్బన్ షుడ్ రిటర్న్ బ్యాక్ టు అగైన్ ఇన్ ద ఇయర్ అండ్ ప్రపోషన్ క్యాన్ బి మెయింటైన్ బ్యాలన్స్ షుడ్ బి మెయింటైన్ వాతావరణంలో ఈ మూడు వందల భాగాల మోతాదు కొనసాగేటట్లు कार्बन चक्रम तोड़ द कार्बन कंटेंट इज रिड्यूस लो देन 300 पीपीएम और इंक्रीज मोर देन 300 पीपीएम अगेन द स्पीड ऑफ द फोटोसिंथेसिस इज रिड्यूज ఈ మోతాదు మూడు వందల కంటే బాగా తగ్గిన పెరిగిన కిరణజన్య సంయోగక్రియ వేగం తగ్గుతుంది బట్ బికాస్ ఆఫ్ ద ఇండస్ట్రిలైజేషన్ కెమికల్ ఫార్మింగ్ ఆర్గానిక్ ఫార్మింగ్ అండ్ లగ్జురియస్ వెస్టర్న్ టైప్ లైఫ్ స్టైల్ వైఆర్ ఎమ్ మేకింగ్ మ్యాక్సిమమ్ కార్బన్ ఇన్ ద అట్మాస్ఫియర్ అండ్ న్యాచురల్ లెవల్ ఇస్ టోటలీబన్ లెవల్ ఇన్ ద ఇయర్ ఈజ్ గోయింగ్ అప్ అప్ టు ఫైవ్ హండ్రెడ్ పిపిఎం అయితే పరిశ్రమలు రసాయన వ్యవసాయం సేంద్రియ వ్యవసాయం భోగ విలాసాలతో కూడిన పాశ్చాత్య జీవన శైలి వీటి వల్ల భారీ మోతాదులో కర్బనం పెరిగి ఐదు వందల భాగాల వరకు చేరుకుంది एज ए रिजल्ट कैपैसीटी ऑफ द प्लांट टू गिव द प्रोडी रिड्यूसिंग दी मैं दिखा सामर्थ्यम रात सो मेट नैचुर ऑफ द कॉबन इन दटमास्फिर सो to maintain the natural level of the carbon in the atmosphere it is very essential to ban the industrialization chemical farming organic farming and western luxurious lifestyle okay. Okay. తగు మోతాదులో ఉండాలంటే పారిశ్రామికీకరణ రసాయన వ్యవసాయం సేంద్రీయ వ్యవసాయం పాశ్చాత్య జీవన విధానాలను నిషేధించాలి ఎనర్జీ సైకిల్ శక్తి చక్రం ఎవ్రీ గ్రీన్ ఇస్ టెకింగ్ సోలర్ ఎనర్జీ ఫ్రామ్ ద సన్ లైట్ బై మీన్స్ ఆఫ్ ద ఫోటో సింథెసిక్స్ ప్రోసెస్ అండ్ ఫైనలీ డిపాజిటెడ్ ఇంటూ ప్లాన్ బాడీ కిరణజన్య సంయోగ క్రియ ద్వారా ఆకులు సౌర శక్తిని గ్రహించి మొక్క శరీరంలో నిల్వ చేస్తాయి దిస్ సోలర్ ఎనర్జీ ఈస్ కమింగ్ థ్రూ ద సన్ లైట్ ఆఫ్టర్ ద బర్నింగ్ ఆఫ్ హైడ్రోజన్ గ్యాస్ ఇన్ ద స్టమక్ ఆఫ్ ద సన్ సూర్యుడిలోని హైడ్రోజన్ వాయువు జ్వలించడం ద్వారా ఈ సౌర శక్తి వెలువడుతుంది ఎనర్జీ ఈజ్ కన్వర్టెడ్ ఇంటూ మాస్ అండ్ మాస్ ఈజ్ కన్వర్టెడ్ ఇంటూ ఎనర్జీ దట్ ఈస్ ద ఈక్వేషన్ గివన్ బై డాక్టర్ అల్బర్ట్ ఐన్స్టైన్ శక్తి ద్రవ్యరాశిగాను ద్రవ్యరాశి శక్తిగానో మారుతుంది అన్నది ఐన్స్టీన్ చెప్పిన సిద్ధాంతం యొక్క వన్ స్క్వేర్ ఫీట్ లీప్ సర్ఫేజ్ ఏరియా ఆఫ్ ఎనీ ప్లాంట్ యాక్చువల్ రిసీవింగ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ కిలో క్యాలరీ సోలజీ ఇన్ వన్ డే బట్ ద దాడ్ హెస్ గివన్ ద కెపాసిటీ టు ద లీవ్ కాన్సర్ ఓన్లీ మీన్స్ వన్ స్క్వేర్ ఫీట్ లీవ్ సర్ఫేస్ ఏరియా కాన్సర్ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ కిలో క్యాలరీస్ ఉండర్జీ ఇన్ వన్ డే ఇన్ ద ప్లాన్ బాడీ ఒక చదరపు అడుగు వైశాల్యం కలిగిన ఆకుపచ్చని ఆకులు తమపై పడే పన్నెండు వందల యాభై కిలో క్యాలరీల సౌర శక్తిలో ఒక శాతం అంటే పన్నెండు పాయింట్ ఐదు కిలో క్యాలరీల సౌరశక్తిని ఒక రోజులో తీసుకుంటాయి ఆఫ్టర్ కంప్లీటింగ్ ద లైఫ్ సైకిల్ ఆఫ్ దట్ ప్లాంట్ ఆఫ్టర్ కంప్లీటింగ్ లైఫ్ సైకిల్ ఆఫ్ దట్ ప్లాంట్ ద ప్లాంట్స్ ఆర్ ఫాల డౌన్ ఆన్ ద సర్విస్ ఆఫ్ ద సాయిల్ ది ఆర్ డ్రైడ్ అండ్ ఆ డికంపోజ్ the energy is going back again after decomposition అదర్వైజ్ ఇఫ్ దిస్ బై is burned బర్న్ బై మీన్స్ ఆఫ్ ద ఫ్లేమ్ దాట్ ఎనర్జీ అగైన్ గోయింగ్ బ్యాక్ టు ద సన్ టువర్డ్స్ ద ఆ మొక్క జీవిత చక్రం ముగిసిన తరువాత నెలరాలిన ఆకుల విఘటనం ద్వారా కానీ లేదా దానిని తగులు వెలువడే అగ్ని జ్వాలల ద్వారా కానీ ఈ సౌర శక్తి తిరిగి సూర్యుడిని చేరుతుంది దిస్ ఇన్ కమింగ్ అండ్ ఔట్ గోయింగ్ ప్రోసెస్ ఆఫ్ ద ఎనర్జీ ఎనర్జీ సైకిల్ శక్తి యొక్క ఈ రాకపోకలనే శక్తి చక్రం అంటారు అప్ టు ద చైల్డ్హుడ్ अप टू द चाइल्डहुड वाय वॉन्ट एनर्जी फॉर द डेवलपमेंट ऑफ द बॉडी बट आफ्टर चाइल्डहुड नो नैसेसिटी ऑफ द एनर्जी फॉर डेवलपमेंट ऑफ द बॉडी ओन्ली टू कंटिन्ू अवर बॉडी लैंग्वेज बॉडी प्रोसेसिंग वाय वॉन्ट एनर्जी అండ్ ఎనర్జీ ఈజ్ ఎగ్జిస్టెడ్ ఇన్ ద పూర్ సో ఐ హెక్ దూర్ ఈ ఎనర్జీ ఈస్ కమింగ్ అవుట్ సైడ్ నో నెసీ టు టెక్ దూర్ బాల్యంలో శరీరం ఎదుగుదల కోసం ఆ తరువాత దశలో శరీర కార్యకలాపాల కోసం కావలసిన శక్తిని మనం ఆహారం ద్వారా గ్రహిస్తాం నంబర్ త్రీ వాటర్ సైకిల్ మూడు neeti chakram ardrata neeti chakram the monsoon take the moisture from the indian ocean and clouds are created and when the clouds are coming on the andhra pradesh and give the rain that rain is percolated inside the soil and ultimately deposited water is coming in the rivers, and again, the water through the river is going back to the ocean. That means the water taken from the ocean by the monsoon. ఋతుపవనాలు సముద్రం నుంచి తీసుకున్న నీటితో తయారైన మేఘాలు వర్షించినప్పుడు ఆ నీరు నేలలో ఇంకి కానీ నేరుగా కానీ నదులలో చేరి తిరిగి సముద్రాన్ని చేరుతుంది It is a neat chakram. Excessive water, excessive that water which cannot be percolated inside the soil, that water starts to flow upon the soil, and by means of the flood, it is coming in the river, and again by the river, it is going back to the ocean. నేలలో మేఘాలు వర్షించినప్పుడు ఆ నీరు నీటిలో భూమిలోకి ఇంకినప్పుడు అంతర్గత జలాశయాల ద్వారా నదిలోకి కలిసి సముద్రంలోకి చేరుతుంది ఒకవేళ నీరు భూమిలోకి ఇంకకపోతే ఆ పైన ఉన్నటువంటి నీరే వరదల రూపంలో నదుల్లోకి చేరి సముద్రానికి చేరుతుంది ఇదే జలచక్రం నా నైట్రోజన్ సైకిల్ ఇప్పుడు చక్రం ఫాస్ సింథసిస్ ఆఫ్ ద ప్రోటీన్ ఇన్ ద ఇన్ ద ఆఫ్ ద ప్రోటీన్ ఇన్ ద దూస్ నైట్రోజన్ ఈజ్ ఆకులలో మాంసకృతుల తయారీకి నత్రజని అవసరం సింబయోటిక్ నాన్ సింబయోటిక్ నైట్రోజన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియా सहजीवी असहजीवी नटानो सिम्बॉटिक नॉन सिंबॉटिक नाइट्रोजन फिक्सिंग बैक्टीरिया टेक दिस नाइट्रोजन फ्रॉम द एटमोस्फियर एंड गिव अवेलेबल टू द रूट्स ऑफ द प्लांट, देन प्लांट सेंड दिस नाइट्रोजन टू द लूज रुकीड एंड डिपोजिटेड అండ్ వేన్ ద ప్లాంట్ బాడీఈ సాయిల్ బాడీస్ డీకంపోజ్ అండ్ దాట్ నాట్రిఫియ ఆకులలో మాంసకృతుల తయారీకి నత్రజని అవసరం సహజీవి అసహజీవి నత్రాణువుల ద్వారా వాతావరణం నుంచి గ్రహించబడిన నత్రజనిని వేర్ల ద్వారా తీసుకున్న ఆకులు మాంసకృత్తులను తయారు చేస్తాయి ఆ మొక్క జీవిత చక్రం పూర్తయి నేలరాలిన తరువాత విఘటన ప్రక్రియ ద్వారా అందులోని నత్రజని తిరిగి వాతావరణంలో కలుస్తుంది న్యూట్రియన్ సైకిల్ లాస్ట్ సైకల్ ద రూట్స్ టేక్ ఆల్ ద న్యూట్రియన్స్ ఫ్రమ్ ద సాయిల్ అండ్ ఆర్ డిపాజిటెడ్ ఇన్ ద ప్లాంట్ బాడీ చివరిది పోషక చక్రం వేర్లు నేల నుంచి పోషకాలను గ్రహించి మొక్క శరీరంలో నిల్వ చేస్తాయి After maturation of the plant body, the bodies are fallen down on the surface of the soil, and when the plant body is dried, it decomposes in the rainy season, and what are the nutrients are taken from the soil. Those all nutrients are returned back to the soil after decomposition of the plant body. పరి దశ పూర్తయ్యి ఎండి నేలరాలిన తరువాత వర్షపు నీటి వల్ల విఘటనం చెందిన ఆ మొక్కలోని పోషకాలు తిరిగి నేలను చేరుతాయి సపోజ్ ఇట్ ఇస్ టు బి సపోజ్డ్ హండ్రెడ్ కేజీ న్యూట్రన్ ఆర్ టేకన్ ఫ్రమ్ ద సాయిల్ బై ద ప్లాంట్ And after maturation, entire plants are fallen down on the surface soil and they are dried. In this season, entire plant bodies are decomposed and 100 kg nutrient taken from the soil again returned back to the soil. That means, nutrient coming from the soil again returned back to the soil to maintain the balance of the nutrient in the soil. <laughs> ఒక మొక్క నేల నుంచి వంద కేజీల పోషకాలను తీసుకుందనుకోండి ఆ మొక్క పరిపక్వ దశ పూర్తయి తన జీవిత చక్రం పూర్తయిన తర్వాత అది ఎండిపోయి రాలిపోయిన తర్వాత వర్షపు నీటిలో విఘటనం చెందినప్పుడు ఆ నేల నుంచి తీసుకున్నటువంటి ఆ పోషకాలన్నీ కూడా తిరిగి నేలకే చేరతాయి ఈ విధంగా ఈ వ్యవస్థలోని సమతుల్యత కొనసాగించబడుతుంది రండి రైతుల సహజ సాగు చేదా మండోయ్ మిత్రులరా రెండో ఇరండి రైతుల రా సహజ సాగు చేదామండోయ్ మిత్రులరా అంతర పంటలతో మిశ్రమ పంటలతో ఆబడి పెరిగేటి చక్కని మార్గం ప్రకృతి సేధ్యముతో పలు పలు పంటలతో రాజుగరానిద్దా బిరబిరండి రండోయ్ రండి రైతులారా సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా